బీజేపీ కేంద్రంలో అధికారం చేపట్టినప్పటి నుంచి రాజ్యాంగానికి విఘాతం కలిగించేలా వ్యవహరిస్తుందని జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా అన్నారు. రాజ్యసభలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ ఆయన్ని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలంటూ జాతీయ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద గల అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు.
రాజ్యాంగాన్ని రక్షించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, అమిత్ షాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. రోడ్డుపైన మోకాళ్ల మీద కూర్చొని తమ నిరసనను తెలియజేశారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసేలా వ్యవహరిస్తుందని కాంగ్రెస్ నాయకులు విమర్శించారు. మణిపూర్లో అనేక మత సంఘర్షణలు జరుగుతున్నా వాటిపై మాట్లాడని బీజేపీ నేతలు అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయటం హేయమని ప్రశ్నించారు. రాజ్యసభలో మాట్లాడిన అమిత్ షాను ప్రధానమంత్రి మోడీ వెనకేసుకొస్తున్నారని ఆరోపించారు. తక్షణమే అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం, సంతనూతలపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాలపత్తి విజేష్ రాజు, కొండపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీపతి సతీష్, విద్యార్థి విభాగం అధ్యక్షులు బాలచంద్ర నాయక్, బొడ్డు సతీష్, షేక్ రసూల్, కైపు సత్యనారాయణతో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి సంబంధించి నిన్న రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మాత్యులు అమిత్ షా గారు అనుచితంగా మాట్లాడినందుకు నిరసనగా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా అమిత్ షా క్షమాపణ చెప్పాలని, ఆయన క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని కోరుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కార్యాలయాల వద్ద, అన్ని నగరాల్లో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టిందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. బీజేపీ వచ్చిన పది సంవత్సరాల కాలంలో భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ రాజ్యాంగాన్ని విధ్వంసం చేయాలన్నటువంటి కుట్రలో భాగంగా అంబేద్కర్ గారిని పదే పదే మరి విమర్శిస్తూ ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ బీజేపీ నాయకులు మాట్లాడటం నిజంగా ఇది దుర్మార్గమైనటువంటి చర్య. మరి పార్లమెంట్లో, రాజ్యసభలో అంబేద్కర్ గారి గురించి మాట్లాడటం హేయమైన చర్య అని చెప్పి కూడా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే మోదీ గారికి కానీ బీజేపీకి కానీ అమిత్ షా యొక్క రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ పట్ల ఏ విధమైనటువంటి గౌరవం ఉన్నా వెంటనే అమిత్ షాని మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని చెప్పి కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.